ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా పరిసరాలు, స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు.
సమస్యలు వస్తున్నాయి. మీకు తెలుసు, ఇప్పుడు మీరు ప్రతిరోజు డాక్టర్ దగ్గరికి ప్రతిసారి మీరు వెళ్ళి చూసేటప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు లేకపోవడం వల్లే వచ్చే జబ్బులు. సో దానికోసం అని చెప్పేసి పిల్లలకి ఆ ప్రాబ్లం వస్తే మళ్ళీ వాళ్ళు మనం మంచిగా పెడతాము, అయినా పిల్ల మాత్రం సన్నగానే ఉంటుంది, పిల్లోడు మాత్రం సన్నగా ఉంటాడు. కారణం ఏంటంటే అక్కడ శుభ్రత లేదు.
నీళ్ళు ఇంటి ముందు నిలబడతాయి, మురుగు వాసన వస్తుంది, దోమలు పెరుగుతాయి. అందుకోసం ఏంటంటే పని కట్టుకొని ఊరు శుభ్రం అనేది అధికారులు పెట్టి చేపించమని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, మున్సిపాలిటీల మంత్రి నారాయణ గారు వీళ్ళు బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమం ద్వారా చేస్తా ఉన్నారు. ఇంతకుముందు మనం మొత్తం నైదెబ్బలు వేసేవాళ్ళం, ఎరువు ఏమో పొలాల్లో చల్లుకునేవాళ్ళం, పొలం లేని వాళ్ళేమో ఎరువు అమ్మేసేవాళ్ళు ట్రాక్టర్లు ఎంతని. ఈరోజు మళ్ళీ కూడా మనం తీసుకెళ్ళిపోయి గవర్నమెంటే మన రెడ్డిపాలెం పోయేట దాటిపోయిన చెరువు దగ్గర రెండు షెడ్లు కట్టి ఉంటాయి ఆ చెరువు పక్కన, అక్కడ ఎరువు తయారు చేసి అది అమ్మాలి. మనం రెండు వేల పంతొమ్మిది ముందు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కట్టించాం, స్థలం ఇచ్చాం అనుకుంటాను. తర్వాత మూలన పడిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ పని చేయించడం మొదలు పెట్టాలి. అక్కడ ప్రతి ఊరికి కూడా ఇక్కడ షెడ్లు కట్టారు. దీనిలో ఆలోచన ఏంటంటే ఇప్పటిదాకా ఒకటైతే పాత రోజుల్లో మన ఇంటింటికి వచ్చేవాళ్ళు ప్లాస్టిక్ పాత ఇనుములకి ఉల్లిపాయలు సీసాలకు వచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు బండి పంపిస్తారు. గవర్నమెంట్ వాళ్ళు బండి పంపించి మీరు ఇచ్చేటువంటి ప్లాస్టిక్ కానీ సీసాలకు కానీ ఇనుము కానీ మీకు కూరగాయలు ఇస్తారు. స్వచ్ఛ రథం అని ఇప్పుడు టౌన్లో ఉంది, మండలానికి ఒకటి పెట్టమంటున్నారు. మనం మన నియోజకవర్గానికి అయితే రెండు బండ్లు ఇస్తామంటే నేను ఆత్రంగా రెండు కాదు ముందు మూడు ఇవ్వమని అడిగా, ఒకదానికి కూడా ముందుకు రావట్లా. ఎందుకంటే ఆ పని చేసుకుంటా ఉండే వాళ్ళు ఎవరైనా అయితేనే వస్తారు. అలాంటి వాళ్ళకైనా బండి ఇవ్వమని అడుగుతున్నా. అంటే పాత ఇనుములు కొనేవాళ్ళు, పాత ప్లాస్టిక్ మనకు చాలా మంది వస్తారు, రోడ్డు మీద వేస్తూ ఉంటారు.
వాళ్ళు చిత్తు కాగితాలు అనుకుంటాం, కానీ వాళ్ళు ఆ పని చేయకపోతే మన ఊరు చుట్టూ కాగితాలు మిగిలిపోయేది. వాళ్ళు అవి తీసుకెళ్ళి అమ్మి డబ్బులు తీసుకొచ్చుకుంటారు ఆ కాగితాలతోటి. ఇప్పుడు మనం కూడా మనకి అవసరమైన కూరగాయలు, ఉల్లిపాయలు వాటి ద్వారా ఇచ్చేటువంటి పరిస్థితి కూడా తేపోతున్నారు. మన ఇల్లు శుభ్రం పెట్టుకోవాలి, మన ఊరు, మన బజారు శుభ్రంగా ఉండాలి, మన ఊరు బాగుండాలి, మండలం బాగుండాలి, జిల్లా బాగుండాలి అనేది ముఖ్యమంత్రి గారు ప్రతిసారి కూడా ప్రత్యేకంగా నెలకు ఒకసారి దీని గురించి మాట్లాడతారు.
ఉంటే దేశం ఉంటుంది. సో దయచేసి మన నా నేను ఒక్కదాన్నే చేస్తే ఏమవుతుంది అని మాత్రం మీరు అనుకోకుండా ఇవి మనం చేపట్టాలి. మూడో కార్యక్రమం ఏంటి? ముస్తాబ్ అనేది ఒక కార్యక్రమం చేస్తాం. ముస్తాబ్ అంటే దాని అర్థం ఏంటి? ముస్తాబ్ అంటే మనందరికీ తెలుసు, రెడీ అంటే ముస్తాబ్ అయ్యాడు బయటకు వెళ్ళడానికి, ముస్తాబ్ అయ్యారు అని అంటే కానీ బాగా తయారయ్యారు, బాగా రెడీగా ఉన్నామని చెప్పేసి. మన పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నప్పుడు వాళ్ళు గోల్డ్ కట్ చేసుకుంటున్నారో లేదో మనం చూడము. సో మన పనిలో మనం ఉంటాము. తర్వాత వాళ్ళ చేతులు కడుక్కుంటున్నారో లేదో చూడము, తర్వాత తల దూకుంటున్నారో లేదో చూడము. అక్కడెక్కడో అమ్మా నాకు ఏమంటారు దాంట్లో యూనిఫామ్ ఇవ్వంటే అక్కడ ఉంటా చూడని అంటాం. వాళ్ళు కుటుంబం ఇద్దరూ కలిసి చేయవలసినటువంటి కార్యక్రమం ముస్తాబు. కాబట్టి ఈ మూడు చాలా ఇంపార్టెంట్ కార్యక్రమాలు. మనం సంపాదించే అరకొర అమౌంట్ ఏదైతే ఉందో, డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి మన భవిష్యత్తుకు ఉపయోగపడాలి తప్ప అవి కేవలం ఈ ఆరోగ్యం కోసమో లేదా దానికో కోసం అన్నెసరిగా మనం స్పెండ్ చేయకూడదు. అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు అవగాహన కల్పించి సో ఈ మిమ్మల్ని చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి చాలా సంతోషం, మీరు అందరూ కూడా వచ్చారు. దయచేసి ఇవన్నీ కూడా సీరియస్గా పాటించండి. గవర్నమెంట్ తీసుకుంటున్న ప్రతి నిర్ణయం కూడా మీ యొక్క అభివృద్ధి కోసం, మీ యొక్క ఎన్నో అభ్యున్నతి కోసం కాబట్టి మీరందరూ కూడా దీన్ని పాటించాలని.